ఏపీ ప్రజలకు అన్న క్యాంటీన్పై కడుపు నిండే శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు శుభవార్త చెప్పింది ఏపీ సర్కార్. ఇప్పటికే ఏపీలోని పేద ప్రజల కోసం ఐదు రూపాయలకే మధ్యాహ్న భోజనాన్ని అందిస్తున్న అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా మరో తొంభై ఐదు అన్నా క్యాంటీన్లను ప్రారంభించాలని ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అయితే గతంలో మొదటి దశలో తొంభై ఐదు అన్నా క్యాంటీన్లను ప్రారంభించిన విషయం తెలిసిందే. ఇక ఈ విషయాన్ని మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ వెల్లడించారు. ఈరోజు తిరుమల శ్రీవారి దర్ శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్ళిన మంత్రి నారాయణ వీఐపీ విరామ సమయంలో తిరుమల స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయ పండితులు వేద ఆశీర్వచనం అందించి తీర్థప్రసాదాలను అందజేశారు. శ్రీవారిని దర్శించుకున్న తరువాత ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడిన నారాయణ అన్నా క్యాంటీన్లపై శుభవార్త చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అష్టైశ్వర్యాలతో ఆయుర్ ఆయురారోగ్యాలతో ఉండాలని శ్రీవారిని కోరుకున్నానని మంత్రి నారాయణ వెల్లడించారు. సీఎం చంద్రబాబు సూచనలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక స్థితిని మెరుగుపరిచే విధంగా మంత్రులందరం కృషి చేస్తున్నామని నారాయణ పేర్కొన్నారు. ఆ దేవదేవుణ్ణి కూడా అదే కోరుకున్నాం. రాష్ట్రం అప్పుల బారి నుంచి త్వరగా బయటపడాలని, మాకు మార్గాల్ని చూపించాలి, దిశానిర్దేశం చేయాలని శ్రీవారిని వేడుకున్నట్లు తెలిపారు నారాయణ. రాష్ట్రంలో అనేక పరిశ్రమల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని నారాయణ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక ఇదే సమయంలో పేదల ఆకలి తీరుస్తున్న అన్నా క్యాంటీన్ల గురించి మాట్లాడిన నారాయణ ఇప్పటికే రాష్ట్రంలోని వంద అన్నా క్యాంటీన్లను అందుబాటులోకి తెచ్చామని, మరో డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను సెప్టెంబర్ పదమూడవ తారీఖున ప్రారంభించనున్నట్టు ఆయన వెల్లడించారు. అన్నా క్యాంటీన్ల ద్వారా ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల వరకు అల్పాహారం, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు భోజనం, రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు రాత్రి భోజనాన్ని ఐదు రూపాయలకే అందించడానికి సన్నాహాలు చేస్తున్నాం. ఇప్పటికే వంద అన్నా క్యాంటీన్లను వంద సెంటర్లలో వంద సెంటర్లలో ప్రారంభించి అందిస్తున్న విషయాన్ని గుర్తు చేశారు నారాయణ. ఆదివారం మినహా వారంలో అన్ని రోజులు అన్నా క్యాంటీన్లు రాష్ట్రంలో పేద ప్రజల కోసం అందుబాటులో ఉంటున్నాయని, ఇక ఇదే క్రమంలో మళ్ళీ సెప్టెంబర్ పదమూడున మరో డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తున్నట్టు మంత్రి పొంగూరు నారాయణ స్పష్టం చేశారు.